హరీష్ రావు ఏమంటారు జర ఇన్నోర్రి.
అంటే 3 పంప్ హౌజ్లు వీళ్ళు పోయి మోటార్లు ఒత్తిరు కదా. మొన్ననే ఫస్ట్ రోజు తుమ్మల గారు ఒత్తిండ్రు, నిన్న బహుశా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒత్తారు. రేపు మూడో పంప్ హౌస్ కూడా రెడీ కాలేదని ఆందాక పోయి నారాజు అయి వాపసు వచ్చినట్టు రేపు ఇయ్యాలని ఒత్తుతారేమో. ఈ 3 పంప్ హౌజ్లలో ఒక్క పంప్ హౌస్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కట్టారా? పంప్ హౌస్ ఎక్స్కవేషన్ కానీ, మోటార్లు బిగించడం కానీ, సబ్ స్టేషన్ల నిర్మాణం కానీ, ఈ పంప్ హౌస్లలో 10 పైసల పని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందా?
మేమేందుకు చేస్తాం రా భయ్, అమ్మ అర్థమే కాదు.
మరి ఆ పంప్ హౌస్ పూర్తి కాంది గ్రావిటీ పండగ భక్త రామదాస్ అయినా సీతారామ ప్రాజెక్ట్ అయినా అది కేసీఆర్ ఘనత, బీఆర్ఎస్ ఘనత.
పీకి మీ ఇళ్ళకని కడుతున్నాడు చెప్తున్నాడు వినుర్రి.
భక్త రామదాస్ ద్వారా పాలేరుకు నీళ్లు అందించిందంటే అది కేసిఆర్ గారు. ఇవాళ సీతారామ ప్రాజెక్ట్ ద్వారా నీళ్లు అందినాయి అంటే అది
మిత్రులారా, ఆయన ఎట్లా మాట్లాడుతుండ హరీష్ రావు అంటే ఇప్పుడు చెప్తే విను. మిత్రులారా, ఆయన ఏమంటున్నాడు హరీష్ రావు, 3 పంప్ హౌజ్లు కాంగ్రెస్ వాళ్ళు ఇనాగ్రేషన్ చేసిర్రు, అవి కేసీఆర్ కట్టిండు. కేసీఆర్ ఇంట్లోకే నేను పీక్ కట్టిండు, ఆ పైసలు ప్రజల పైసతోని కట్టిండు, అది కూడా అప్పు చేసి కట్టిండు, మొత్తం అప్పుల పాలు చేసి కట్టిండు అది. మళ్ళీ ఆయన కేసీఆర్ ఇంట్లోకైనా కట్టినట్టు కేసీఆర్ చేసిండు కేసీఆర్ చేసిండు అని చెప్తాడు ఆయన హరీష్ రావు. ఇంకొకటి, మళ్ళీ కాంగ్రెస్ హయాంలో మేము నాగార్జున సాగర్ కట్టినాం, శ్రీరామ్ సాగర్ కట్టినాం, మంజీరా కట్టినాం, శ్రీశైలం కట్టినాం, నిజాం సాగర్ కట్టినాం, మళ్ళా తర్వాత ఇందిరా ప్రియదర్శిని కట్టినాం, కోయిల్ సాగర్ కట్టినాం, ఇచ్చంపాడు కట్టినాం, మంజీరా డ్యామ్ కట్టినాం. ఇవన్నీ మేము కట్టినాం. అయితే మేము మా సొంత పైసలకి ఏం కట్టినామా? ప్రజల పైసలతో కట్టినాం, కాంగ్రెస్ హయాంలో కట్టినాం. నువ్వు గట్ల మాట్లాడు కానీ ఏదో కేసీఆర్ ఇంట్లోకి పీకి కట్టినట్టు మాట్లాడుతున్నాడు హరీష్ రావు. కేసీఆర్ కట్టిండు కేసీఆర్ కట్టిండు అని. కేసీఆర్ ఇంట్లోకైనా కట్టలే, ప్రజల పైసా బెంకులకైనా అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కట్టిండు, అవి కూడా ఫెయిల్ అయినాయి. మళ్ళీ ఢిల్లీలో వచ్చినప్పుడు ఒక్కడు పోయి మాట్లాడకపోయి డ్యాంల గురించి. మళ్ళా ఆ ఢిల్లీలో వచ్చినప్పుడు ఓడు పీకడాల ముంగడ మాట్లాడు, వాళ్ళు పోయినాక అన్ని ఎకరాలకు వారుతుంది ఇన్ని ఎకరాలకు వారుతుంది అని మాట మాట్లాడతారేం రాబాయ్. ఈ బట్టబాచుకున్న వాడు ఓ నీ బట్టబాజు మాటలే.